హాయ్, హలో, నమస్తే, welcome to our YouTube channel. ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మేము మనకున్న ఇన్ఫర్మేషన్ మీకు మీ ద్వారా చే ఆ, ఆ, చెప్పడానికి నేనైతే ఎంతో కొంత ట్రై చేస్తూనే ఉంటాను. So welcome to our YouTube channel Chandubannu official. So ఈ రోజు మన టాపిక్ ఏంటంటే మహీధర్ జబర్దస్త్ మహీధర్ అనే వ్యక్తి ఆల్- మనకు ఆల్రెడీ యూట్యూబ్లో మహీధర్ వైబ్స్ అనే పేరుతో ఛానల్ పెట్టినట్టు మనకు ఆల్రెడీ తెలిసిందే. ఈ మహీధర్ వైబ్స్ యూట్యూబ్ ఛానల్ నడిపించే వ్యక్తి మనకి జ జబర్దస్త్ అంతకుముందు ఎన్నో స్కిట్స్ చేసి మనకు ఆల్రెడీ ఎంతో ఫండ్ క్రియేట్ చేసి మనకి ఎంతో కొంత మనకి ఆ, ఇది చేసిన వాళ్ళే. సో ఇప్పుడు ఈ మహీధర్ వైబ్స్ అనే యూట్యూబ్ ఛానల్ గురించి, మహీధర్ మహీధర్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన టాపిక్ అవసరం ఎందుకు వచ్చిందంటే, ఈ మహీధర్ వైబ్స్ అనే వ్యక్తి ఆ, మనకి మూవీస్ రివ్యూస్ ద్వారాగా ఆ, ఆ, మనకు ఆల్రెడీ కొంచెం సుపరిచితులైన వ్యక్తే. టాప్ యూట్యూబర్స్లో మూవీస్ రివ్యూ పర్టికులర్గా మన మూవీస్ రివ్యూస్ చెప్పే ఆ, చాలా మంది వ్యక్తుల్లో ఇతను కూడా ఒక నెంబర్ వన్ క్యాండిడేట్ మనం ఆల్రెడీ చెప్పుకోవచ్చు. సో ఇతని మూవీస్ రివ్యూస్ చూసి కూడా చాలా మంది మూవీ రివ్యూస్కి ఆ, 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 చూసి ఆ సినిమాకి పోయి పో- పోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇతను మూవీ రివ్యూ చెప్పేటప్పుడు కంపల్సరీగా మూవీని బ్యాడ్గా చెప్పే ఒపీనియన్ అయితే మనం ఉమ్, మనకి ఎప్పుడు రాదనమాట. చాలా మంది యూట్యూబర్స్ని మనం ఆల్రెడీ చూస్తూ ఉంటాము. ఆ, ఆ, మనము ఒక మూవీ రివ్యూ చెప్పారంటే దాని గురించి చాలా బ్యాడ్గా, చాలా వల్గర్గా చెప్పే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఈ మహీధర్ వైబ్ అనే వ్యక్తి ఆ టైప్ కాదనమాట. చాలా జెన్యూన్గా తనకి మూవీ బాగా నచ్చకపోయినా సరే దాన్ని కొంచెం కాంట్రవర్సీ కాకుండా త- తన తన వైపు రాకుండా ఎంతో కొంత దాన్ని కన్విన్సింగ్గా చెప్పే ప్రయత్నం అయితే చేసేవాళ్ళు. ఎవరిని నొప్పించకుండా రివ్యూస్ అయితే చెప్పేవాళ్ళు అనమాట. సో మన మహీధర్ వైపు గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, ఆ, మ్, మనకు ఆల్రెడీ తెలిసిందే. అంటే మీరు ఒకవేళ ఈ మహీధర్ గురించి ఆ, తెలీదు అని అనుకున్న వాళ్ళు ఒకసారి యూట్యూబ్ ఛానల్ పోయి దాంట్లో సెర్చ్ బార్లో మహీధర్ వైబ్స్ అని కొడితే అతను ఎవరో మీకు తెలుస్తుంది. ఈ మహీధరు ఆ, మన ఛానల్ రన్ చేస్తూనే ఒక పక్క దర్ఫీ కేఫ్ అనే ఒక ఛానల్, ఒక సారీ దర్ఫీ కేఫ్ అనే ఒక కేఫ్ని వీళ్ళు హైదరాబాద్లో ఉన్న ఆ, ఆ, ఒక కాంప్లెక్స్లో అయితే పెట్టడం జరిగింది. సో ఈ దర్ఫీ కేఫ్ పెట్టినప్పుడు ఫస్ట్ కొంచెం సక్సెస్ఫుల్గానే నడిచినట్టు ఆ, మనకి ఛానల్ ద్వారా అన్న ఆల్రెడీ చెప్పారు. కాకపోతే అది ఆ, ఆ, ఆల్- ఇది ఆ, దర్ఫీ కేఫ్ అనేది ఆ, కొంచెం లాస్లో ఉన్న సంగతి ఆ, తెలుసుకొని దాన్ని కొంచెం రియలైజ్ అయ్యేలోపు ఆ, దర్ఫీ కేఫ్లో ఇన్వెస్ట్ చేయటం వల్ల చాలా డబ్బు అయితే లాస్ అయితే జరిగిందనమాట. సో ఈ దర్ఫీ కేఫ్ గురించి లాస్ అవ్వటం వల్ల మహీధర్ కొంచెం దాన్ని ఆ, దాంట్లో ఉన్న సామాన్లు అమ్మేసి దాంట్లో ఉన్న ఒక్కొక్క ఒక్కొక్కటి ద్వారా ఒక్కొక్కటి ద్వారా ఒక్కొక్కటి ద్వారా అమ్మేసి ఎంతో కొంత డబ్బులు పోగేసి ఇన్వెస్ట్ చేసిన డబ్బుల్లో ఎంతో కొంత కవర్ చేయడానికి అయితే ట్రై చేశాడు. సో ఆ డబ్బులు సరిపోక ఇప్పుడు చాలా హ్యూజ్ లాస్లో ఉన్నట్టు నిన్న పెట్టిన తన ఛానల్లో పెట్టిన ఒక వీడియో ద్వారాగా నేను చూడడం అయితే జరిగింది. మన వంతు సాయంగా ఇప్పుడు నాకేదో పెద్ద ఒక వెయ్యి సబ్స్క్రైబర్లు రెండు వేల సబ్స్క్రైబర్లు అయితే లేరు. కానీ నాకైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. Twenty four twenty six maybe subscribers అయితే ఉన్నారు. దీంట్లో ఒక నలుగురు ఐదుగురు చూసినా సరే మహీధర్ అన్నకి ఎంతో కొంత హెల్ప్ చేసే అవకాశం అయితే ఉంది. సో దీ దీని గురించి మనం మాట్లాడుకుంటే మా మహీధర్ అనే ఈ అన్న తన తన దర్ఫీ కేఫ్ ద్వారాగా కొంచెం హ్యూజ్ అమౌంట్ అయితే లాస్ అయితే అయ్యాడనమాట. సో ఆ అమౌంట్ అరౌండ్ ఒక సిక్స్టీ ల్యాక్స్ దాకా లాస్ అయ్యానని మనకి నిన్న యూట్యూబ్ ఛానల్లో అయితే చెప్పాడు. దాంట్లో ఎంతో కొంత దర్ఫీలో ఉన్న కొన్ని అంటే సామాన్లు అమ్మటం ద్వారాగా ఎంతో కొంత తను రికవరీ అయినట్టు తెలుస్తుంది. సో మిగతా అమౌంట్ తను కట్టలేక తన ఛానల్ని కూడా సబ్స్క్రైబర్కి నాలుగు రూపాయల కాడికి తన ఛానల్ని కూడా ఇలా అమ్మడానికైతే అమ్మారు అమ్ముకో అమ్ముకోవడానికైతే సిద్ధపడ్డాడనమాట. సో మనమందరం కలిసి మహీధర్ అన్నని ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. నా వంతుగా నేను కూడా ఒక చిన్న వీడియో ఇప్పుడే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నాకున్నదేమో ఒక ఇరవై సబ్స్క్రైబర్లే. కానీ నా ఇరవై సబ్స్క్రైబర్లో కూడా ఒక నలుగురు ఐదుగురు చూసినా సరే నా నా నుంచి కూడా ఎంతో కొంత అన్నకైతే హెల్ప్ చేసిన వాడిని అవుతాను. సో కాబట్టి మన మహీధర్ అన్నకి మీ అందరి సపోర్ట్ అయితే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మహీధర్ అన్న ఛానల్ అయితే డిలీట్ చేయడు అన్న ఉద్దేశం అయితే నాకైతే ఉంది. మహీధర్ అన్న ఈ వీడియో కనుక నువ్వు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయొద్దు. మన వాళ్ళు మన తెలుగు పీపుల్ చాలా అర్థం చేసుకునే మనస్తత్వం గలవారు. సో మనం మనకు మనమే హెల్ప్ చేసుకుందాము. దీని గురించి అయితే నాకైతే గట్టి నమ్మకం ఉంది, డబ్బులు అయితే నీకు అందుతాయని. నేననే కాదు, చాలామంది చిన్న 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 యూట్యూబర్లు కూడా దీని గురించి వీడియోలు చేస్తున్నారు. ఎంతో కొంత నీకు సపోర్ట్ అయితే వస్తుంది. దయచేసి యూట్యూబ్ ఛానల్ అయితే డిలీట్ చేయమని, ఇలానే మూవీ రివ్యూస్ ఇస్తూ నీకున్న కంటెంట్ నువ్వు చేసుకుంటూ మాకు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ ఇస్తావని, మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా నీ తరపు నుంచి ఎంతో కొంత ఎంకరేజ్ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది మన మహీధర్ అన్న గురించి మనం మాట్లాడుకోవాల్సింది. సో మన మహీధర్ అన్నకి మనం తోడై ఉందామని నా వంతుగా నేను ఒక వీడియో అయితే చేస్తున్నాను. మీరు కూడా ఎంతో కొంత మీ మా సామాజిక మాధ్యమాల్లో మీ మీ వంతు వీడియో మీరు చేసి మహీధరానికి ఎంతో కొంత ఊరటిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you, thank you so much. Please subscribe to my YouTube channel Chandubannu official. ఇలాంటి వీడియోస్ మీరు ముందు ముందుగా నా నుంచి కోరుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కొత్తగా ఉంది కాబట్టి మాట అయితే తడబడుతుంది. దీ దీన్ని స్కిప్ చే స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసి నాకు ఎంతో కొంత బలాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ ఈ ఈ టాపిక్ గురించి అయితే మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మహీధర్ అన్నకు కూడా ఎంతో కొంత ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. సో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.